ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఆరోగ్యమే మహాభాగ్యమని మనం పెద్దలు చెప్పగా విన్నాం. మన మనసుల్లో ఈ శ్లోకము నాటుకుపోయింది. ఇది వింటం వరకే తప్ప ఆచరణలో ఈ మహాభాగ్యాన్ని అనుభవించే అదృష్టం నూటికి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది మందికి దక్కకుండానే పోతున్నది. మరి అలాంటి మహాభాగ్యాన్ని కోల్పోతూ నశించే భాగ్యాల వైపు మనం వెంటపడుతూ క్షణిక ఆనందాన్ని, క్షణిక సుఖాలనిచ్చే వాటి వైపు కాస్త ముందుకు వెళుతూ చేజేతులా జీవితాన్ని నరకంగా మార్చుకుంటూ ఉన్నాం. ఇది అందరికీ కొత్తగా చెప్పక్కర్లేదు, తెలిసిన విషయమే. కానీ అందరూ కోరుకునే ఆరోగ్యం సొంతం కావాలి, అందరూ వద్దనుకునే అనారోగ్యం దూరం కావాలి. ఆరోగ్యాన్ని సొంతం చేసుకోవాలి. అన్ని భాగ్యాల్ని అనుభవించే అదృష్టం ఆరోగ్యం అనే మహాభాగ్యం ఉంటేనే. అందుకని ఈ ఒక్క భాగ్యం ఉంటే అన్ని భాగ్యాలు ఆటోమేటిక్గా వస్తాయి. ఇది ఒక్కటి లేదు అంటే ఎన్నున్నా వేస్ట్, బూడిదలో పోసిన పన్నీరు. కాబట్టి ఆ మహాభాగ్యమైన ఆరోగ్యాన్ని పొందాలి అని అందరూ వయసులో భేదం లేకుండా, కులమత భేదభావాలకి సంబంధం లేకుండా అందరూ కోరుకుంటారు కదా. మరి అలాంటి ఆరోగ్యాన్ని పొందాలి అంటే రోజుకి నేను నాలుగు గంటల సమయాన్ని ఆరోగ్యం గురించి పక్కన పెట్టండి అంటా నేను. ఫోర్ అవర్స్ హెల్త్ గురించి, ఇరవై నాలుగు గంటల్లో నాలుగు గంటలు దీని గురించి, ఏడు ఎనిమిది గంటలు నిద్ర గురించి, అంటే పన్నెండు గంటలు పోయినా మిగతా పన్నెండు గంటల సమయాన్ని మీరు సంపాదనకు వాడుకోండి, కుటుంబ సభ్యుల కోసం వాడుకోండి, ఇంకేదన్నా సరదాలకి వాడుకోండి. ముఖ్యంగా ఫోర్ అవర్స్ అతి ముఖ్యంగా ఆరోగ్యం గురించి మీరు ప్లానింగ్లో దేనికి ఎన్ని గంటలు కేటాయిస్తే మంచిదని నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. ఫస్ట్ గంటన్నర సమయం రోజులో వ్యాయామానికి కేటాయించండి. రెండుగా విడగొట్టుకోండి గంటన్నరని. ఉదయం పూట ఒక వన్ అవర్ అన్న కంపల్సరీ వ్యాయామం కోసం అటు ఆసనాలు, ప్రాణాయామం, ఎక్సర్సైజులు, సూర్య నమస్కారాలు, ఆటలు, ఈత, ఏరోబిక్స్, డ్యాన్స్, మీ ఇష్టం ఏదైనా సరే ఒక గంట. కానీ ఏది చేసినా కొన్ని ఆసనాలు చేయకపోతే మాత్రం భవిష్యత్తులో నడుము నొప్పులు, మెడ నొప్పులు వస్తాయి. ఎందుకంటే పనిచేసేవారికి నడుము నొప్పులు, మెడ నొప్పులు వస్తున్నాయి, ఆటలాడే వరకు వస్తున్నాయి.
అందుకని ఎందుకంటే కొన్ని భంగిమలు వెనక్కి వంచే చేయకపోతే నడుము నొప్పులు మెడ నొప్పులు వచ్చే ఛాన్స్ ఉంటాయి. అందుకని ఎన్నైనా చేసినా ఒక కొన్ని బ్యాక్ బెండింగ్ ఆసనాలు మాత్రం కంపల్సరీ. ప్రాణాయామం ద్వారా వచ్చిన బెనిఫిట్ ఎందులోనూ రాదు మళ్ళీ. అందుకని మీరు ఏది చేసినా పది నిమిషాలు పావుగంటన్నా ప్రాణాయామానికి, కొన్ని బ్యాక్ బెండింగ్ ఆసనాలకి టైం పెట్టుకోండి. లేదు అంటారా, వారంలో ఒక నాలుగు రోజులు ఐదు రోజులు ఆటలాడతారా, రెండు మూడు రోజులన్నా ఆసనాలు కొన్ని ప్రాణాయామాలు అభ్యాసం చేయండి. ఇట్లన్నా ఒక గంట సమయాన్ని మీరు దేనికైనా ఇట్లా వాడుకోండి. ఇట్లా రెండింటికి కంపల్సరీ వారంలో మూడు రోజులన్నా ఆసనాలు ప్రాణాయామాన్ని అభ్యాసం చేయండి. లేకపోతే డైలీ చేస్తే ఇంక మరీ మంచిది. గంట సేపు, ఇంకో హాఫ్ అన్ అవర్ ఈవినింగ్ కుదరదంటే ఉదయమే వన్ అండ్ హాఫ్ అవర్ చేసుకోండి. లేదండి ఉదయం గంట కంటే సమయం లేదన్నప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ని డిన్నర్ తిన్నాక వాకింగ్ పెట్టుకోండి. ఈవినింగ్ కంపల్సరీ, లేకపోతే ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు నడిచి రండి ఒక హాఫ్ అన్ అవర్. లేకపోతే ఇంకేదైనా పనులకి వెళ్ళేటప్పుడన్నా నడిచి వెళ్ళి నడిచి రండి. కంపల్సరీ ఒక హాఫ్ అన్ అవర్ అన్నా కాస్త కాళ్ళు చేతులు బాగా ఆడాలనుకోండి ఈవినింగ్ టైం కూడా. డిన్నర్ తింటారు, మేడకి ఎక్కడైనా దొడ్లో కానీ బాల్కనీ ఎక్కడో చోట నడవండి. తిన్నాక ఏ వ్యాయామం చేయటానికి ఉండదు, తిన్నాక వాకింగ్ చేయటానికి ఉంది, చక్కగా చేయండి. గంటన్నర అవుతుంది. వ్యాయామం చేస్తే శరీరంలో కణ కణానికి అవసరాలు పెరుగుతాయి. గాలి, నీరు, ఆహార పదార్థాలు కావాలి. వీటి డిమాండ్ కోసం రక్త ప్రసరణ అక్కడికి ఎక్కువ వెళుతుంది, రక్తనాళాలు వ్యాకోచిస్తాయి. అంటే అక్కడికి గుండె ఈజీగా రక్తనాళాలు వ్యాకోచించినప్పుడు ఈజీగా పంపు చేయగలుగుతుంది, బీపీ రాదు. వ్యాయామాలు చేస్తే కొవ్వు పేరుకోదు, కొలెస్ట్రాల్ బ్యాడ్ది పెరగదు. వ్యాయామాలు చేయటం వల్ల ప్రాణవాయువు బాగా అందుతుంది, రాకలు బాగా జరుగుతాయి. అంటే మంచి గాలి నీరు వెళ్తాయి కాబట్టి కణాలకి పోషకాలు, వ్యర్థాలు మళ్ళీ తిరుగు ప్రయాణాలు బయటకు వస్తాయి. ఇన్ని లాభాలు వ్యాయామంతో జరుగుతాయి అన్నమాట. గంటన్నర సమయం ఇట్లా పెట్టుకోండి రోజులో. ఇక అరగంట సమయం. మనిషి అంటే మనసు. ఆ మనసు అదుపులోనే కర్మేంద్రియాలు జ్ఞానేంద్రియాలు ఉండాలి. ముందు మన మనసుని మనం అదుపు చేయలేనప్పుడు ఎదుటి వారిని ఎప్పుడు అదుపు చేయలేము. అటు పిల్లలు అవ్వచ్చు, భార్య అవ్వచ్చు, కుటుంబ సభ్యులు అవ్వచ్చు, ఉద్యోగ వ్యాపారస్తులు, తోటివారితో అవ్వచ్చు. అందరినీ కాస్త మనం మంచిగా ఉంచుకోవాలన్నా, మనం చెప్పినట్టు వినేటట్టు మార్చుకోవాలి అంటే ముందు మీ మనసు మీరు చెప్పినట్టు వినాలి. అందుకని మీ మనసుతో మీరు మాట్లాడుకుంటూ మీ మనసును సరైన గైడ్ లైన్స్, డైరెక్షన్ ఇచ్చుకునే విధంగా హాఫ్ అన్ అవర్ మెడిటేషన్ కేటాయించండి. ఉదయం పూట లేచిన వెంటనే ఫస్ట్ మెడిటేషన్, తర్వాత నెక్స్ట్ వ్యాయామాలు. ఇది లేదు అంటే ఈ రోజుల్లో చూస్తున్నారుగా, నలభై జంటలు విడాకులు తీసుకోవటం, మూడు పెళ్ళాలు ఊరికే పోట్లాడుకోవటం, తిట్టుకోవటం, కలిసి సుఖంగా అసలు ఒక్క మాట అనుకోకుండా ఉండే దంపతులు వేళ్ల మీద లెక్కెట్టొచ్చండి భూమి మీద చూస్తే.
అంత తక్కువ మంది ఉంటారు. ఎందుకంటే నలుగురితో కలిసి ఉండటానికి కూడా ఈ మనసు సహకరించట్లేదు. ఒకరికొకరికి వచ్చే వాటిని అర్థం చేసుకోలేని స్థితి ఏంటంటే ఈ మనసు బాగోక. అందుకని రోజంతా ప్రశాంతంగా, సంతోషంగా, కూల్గా, కామ్గా, శాంతంగా జరగాలి అంటే మన దినచర్య మెడిటేషన్ అట్లా మీ మెంటల్ మేకప్కి బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది. పాజిటివ్ థింకింగ్ని పెంచుతుంది, నెగిటివిటీని తొలగిస్తుంది. ఎవరితోనైనా సరే చక్కగా నడవడికి ఉండేటట్టు మీ మనసు మీకు భలే సహకరిస్తుంది. అందుకని దీనికోసం హాఫ్ అన్ అవర్ కేటాయించండి. మీ బలహీనతలు మీరు రెక్టిఫై చేసుకోవడానికి మెడిటేషన్ బాగా ఉపయోగపడుతుంది. మీ మనసుతో మీరు మాట్లాడుకోవటం, సా ఖాళీ లేదు, ఏకాంతంగా పనిలో ఉన్నారు, ఎప్పుడైనా ఫ్రీ ఉన్నారు, అక్కడైనా చేసుకోండి. అక్కడైనా మీ మనసుతో మీరు మాట్లాడుకోండి. ఉదయం అయితే the best, అమృత సమయం, అమృత వేళ, అద్భుతమైన సమయం. ఫ్రెష్గా ప్రశాంతంగా ఉండి మీ మనసు చెప్పినట్టు వింటుంది. అక్కడ ఫౌండేషన్ వేసారా మంచిగా, డే అంతా బాగుంటుంది. ఇలా half an hour, two hours అయిపోయింది. ఇంకొక టూ అవర్స్ ఏం చెప్తాను అంటే, మంచి ఆహారం నమలటానికి పెట్టుకోండి, తినటానికి రెండు గంటలు అనొచ్చు. మరి ఇంత సంపాదించుకున్నా జానెడు పొట్ట కోసమే కదండి. అసలు మీరు అందరూ ఎంజాయ్ చేయటానికే కదా కోరుకునేది. అన్నిటికంటే best enjoyment, number one enjoyment తిండి కదా. ఆ తినేది కాస్త ఆరోగ్యకరంగా తినండి. ఇప్పుడు మీరు సమయం లేదని మొలకలు నమలంటున్నారు, సమయం లేదని సలాడ్స్ తిన్నంటున్నారు, సమయం లేదని నట్స్ ఫ్రెష్ ఫ్రెష్ ఫ్రూట్స్ కానీ ఇట్లాంటి ఎక్కువ నమల లేకుండా తింటలేదు అంటున్నారు. అందుకని నమలటానికి సమయం పెట్టుకోండి. జ్యూస్ తాగుతారు, ఐదు నుంచి పది నిమిషాల సేపు చిప్ చేస్తూ తాగండి. అసలు తిన్నది ఒంటికి పడుతుంది, అంత ఖర్చు పెట్టి పళ్ళరసాలు కొనుక్కొని దొడ్లోకి పోయేటట్టు చేసుకుంటే ఎట్లా? పోషకాలు ఒంటికి పట్టవు చప్పరించకపోతే, లాలాజలం కలవకపోతే, క్రిములు చంపబడవు. అందుకని సమయం ఉండాలి, పది నిమిషాలు మెల్లగా తాగటానికి. ఆస్వాదించండి ఆ రుచిని. మనసు ఎక్కడో పెట్టకుండా ప్రశాంతంగా ఇక్కడ పెట్టి చిప్ చేస్తూ తాగండి. జ్యూస్ ఎంత బాగుంటుందో. మొలకలో పళ్ళు నములుతూ తినండి. నేను ఆరోగ్యం కోసం తింటున్నాను, నమిలితేనే జీర్ణం అవుతుంది, నమిలితే గ్యాస్ రాదు, నమిలితే పొట్ట హెవీగా ఉండదు. ఇలా బాగా నములుతూ న్యాచురల్ ఫుడ్ అట్లా ఎంజాయ్ చేయండి. సమయం ఉంటేనే మీరు బాగా అట్లాంటి ఫుడ్ తినగలుగుతారు. ఒక గంట అట్లాంటి ఆహారం కోసం రోజుకు రెండేసార్లు నేను తినమంటా కదా నేను మిమ్మల్ని అందరినీ. ఆరోగ్యానికి మంచిదంటే ద్విభుక్తం, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, నీడపట్టున ఉండే వాళ్ళందరికీ. అందుకని ఇలా సాయంకాలం తినేటప్పుడు ఒక గంట, మళ్ళీ ఒక పది నిమిషాలు జ్యూస్ తాగుతారు. మళ్ళీ dinner dry nuts, dry fruits, fruits తినేటప్పుడు ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ పెట్టుకుని మెల్లగా అన్నీ పెట్టుకుని మంచిగా నములుతూ తినండి. నిజంగా స్లోగా కొంచెం కొంచెం పెట్టుకు తినేటప్పుడు ఎంత రుచి తెలుస్తుందో, ఎంత ఆస్వాదించవచ్చో మీరు, ఆరోగ్యం ఎంత చేకూరుతుందో, రక్షణ వ్యవస్థ ఎంత యాక్టివ్ అవుతుందో స్లోగా తిన్నప్పుడు.
అందుకని నమలటానికి కూడా సమయం లేనట్టుగా ఏదో గబగబ ఉడికేసుకుని తోసేసి తాగేసి మింగేసి వెళ్ళిపోతే పని అయిపోతుందంటే, గరాట పెట్టి నూనె పోసిన దానికిను క్యాన్లో నూనె పోస్తాం కదా గరాట పెట్టి, మన పొట్టలో అట్ట గట్టగట్ట పోసేసిన దానికి తేడా ఏముందండి? గరాటికేం టేస్ట్ తెలియదు కదా. మనం అట్ట తాగేస్తే అంతే, గరాట పెట్టి పోసినట్టే మీరు లోపల. యాంత్రికంగా అట్లా ఉండొద్దు. అందుకని ఈ నాలుగు గంటల సమయాన్ని పెట్టుకుని మంచి ఆహారం తింటూ నములుతూ కాస్త వ్యాయామం చేసుకుంటూ మెడిటేషన్ చేస్తే ఫిజికల్గా మెంటల్గా మీరు యాక్టివ్గా హెల్తీగా అవుతారనమాట. అందుకని ఇలాంటి మంచి మార్పు రావాలంటే ఈ టైంని ఫిక్స్ చేసుకోండి. దీని తర్వాత ఏ సంపాదన అయినా, దీని తర్వాత ఏ వినోదమైనా, దీని తర్వాత ఇంకొకటి అనుకోండి, మీకు ఆరోగ్యం ఎందుకు రాదో చూద్దాం. అంచేత ఇట్లాంటి వాటిని మీరు అమలు చేస్తే బాగుండని. మరి నేను ఇట్లాంటి వాటికి ఈ ఫోర్ అవర్స్ కంపల్సరీ నేను ముప్పై ఏళ్ళ నుంచి కంపల్సరీ అమలు చేస్తుంటా. అందుకని ఒక ప్లానింగ్ ఉంటే ఆరోగ్యం రావటం చాలా సింపుల్. అందుకని ఆ మహాభాగ్యం మీ అందరి సొంతం కావాలని మనసారా కోరుకుంటూ నమస్కారం.